Rama Sitarama బాలానగ రాజనందన. ఈ విధముగా వాళ్ళు పోయిండ్రు, వాళ్ళ దారిన వాళ్ళు పోయిండ్రు. ఈ మామల దగ్గరికి పోయి కోడళ్ళు వీళ్ళు తల్లిదండ్రికి వీళ్ళు కొడుకులు నమస్కారం చేసిండ్రు, కోడళ్ళు అత్తమామకు నమస్కారం చేసిండ్రు. ఆ ఇల్లు సుఖంగా చేరుకున్నారు. అప్పటి వరకు ఈ ప్రథమ బాలకాండ సమాప్తి. అయోధ్యకాండ ప్రారంభం. శంభురగో వీరుని కథను, శంభోరగు వీరుని కథను చెప్పుము ముద ముందద వినును. గౌరిరగు వీరుని కథలో కడు వేడుక గోల వెసుదులో అయోధ్య కాండ చెప్పెదల్ అందముగా విప్పి తెలిపెదల్. Rama Rama Sitarama బాలానగ రాజనందన. ఆ విధముగా ఈ యొక్క కథ అయోధ్యకాండ చెప్పుమని మళ్ళొకసారి అందరినీ వేడుకున్నాడు. అప్పుడు ఆ కథ నడిపిస్తుంది. సాకేతపురాధీశుడు సీతారామ సీతారామ సభ చేసి రామ సభ చేసిరి ఒకనాడు సీతారామ గురువును మంత్రిని జనులను సీతారామ సీతారామ సీతారామ
సీతారామ సీతారామ
రామ లక్ష్మణుడను సీతారామ సన్నిహితుల వధించను సీతారామ జనులకు ముదయించి మనను సీతారామ సీతారామ సీతారామ.
సీతారామ సీతారామ.
అయితే అయోధ్యలో ఒకనాడు సభ చేసిండు. ఆ సాకేత ప్రాదేశుడు సభ చేసి ఒకనాడు గురువును మంత్రిని పిలిపించి మరి యొక్క రామలక్ష్మణుల పట్టాభిషేకం గురించి ఆలోచిస్తాను. రాజ్యభోగం అనుభవించిది, రాజ్యమోహం అనుభవించిది, రాజులలో నేను మించిది, రాజులలో నేను మించిది. 60 వేలేళ్ళు జరిగను అలసినాడ వృద్ధుడా నేను కిరీటమును.